ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా అంటే మార్చి ఎయిత్న ప్రతి సంవత్సరము మనము ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్న విషయం అందరికీ తెలుసు. అయితే ఆ సందర్భంగా ఆహ్వానించారు వీరందరూ కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది. సభకి వచ్చిన వారందరికీ అలాగే వేదిక అలంకరించిన వారందరికీ కూడా ఉమెన్స్ డే శుభాకాంక్షలు. ముఖ్యంగా మనకి ఉమెన్స్ డే అని అనగానే ఫస్ట్ అంటే అన్ని డేలు ఉమెన్స్ డే ఒక రకంగా చెప్పాలండి, ఒకరోజు ఏం మనది కాదు, ప్రతిరోజు కూడా ఇది ఈ స్పిరిట్ ఉండాలి మనకి ప్రతిరోజు కూడా. అంటే మన పాత సాంప్రదాయం ప్రకారం కూడా ఉమెన్ ఏమి అబల కాదు, అది ఒక నానుడిలాగా వచ్చింది. కానీ ఉమెన్ ఎప్పుడు సబలే. మన దేవతలందరూ ఆదిశక్తులు పరాశక్తులు, వారినే మనం కొలుస్తున్నాము. అదంతా చరిత్ర ఎప్పుడో పునరుద్ఘా ఉద్ఘాటించి ఉన్నది. దాన్ని మనం ఇప్పుడు మధ్యలో కొంచెం అబల సబల అని మాటలన్నీ మాట్లాడుకొని మనకు శక్తి లేదేమో అని మనకి మనం అనుకున్నాం తప్ప మనకి ఎక్కడా లేకపోవడం అనేది లేదు. ఎందుకంటే ఈరోజు ఈ మీటింగ్కి మిమ్మల్ని అందరినీ చూస్తే మీరు ఎంతమంది అందరూ వర్కింగే కదా, రైతులైతే ఏంటి, అంగన్వాడీ అయితే ఏంటి, ఇక్కడికి వచ్చేసిన వాళ్ళందరూ.